హాయ్ అండి, welcome to Ashu Telugu channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జొన్నపిండితో సర్వపిండి. ఇక్కడ నేను కాస్త జీలకర్ర, కాస్త వాము, కాస్త కొత్తిమీర, కాస్త కరివేపాకు అనేవి యాడ్ చేసుకున్నాను. అలాగే కాస్త కారం, సరిపడేంత కారం, సరిపడేంత ఉప్పు కూడా యాడ్ చేశాను. కాస్త సొరకాయ తీసుకున్నాను, దాన్ని తురిమి పెట్టుకున్నాను. అలాగే కాస్త కచ్చపచ్చ చేసుకున్న మిర్చీలు, అలాగే కొన్ని ఆనియన్స్ అనేవి కూడా తురిమేసి పెట్టుకున్నాను. మనం తురుముకున్న సొరకాయని, అలాగే ఆనియన్స్ని, అలాగే ఈ పచ్చిమిర్చి అనేవి ఈ పిండిలో వేసుకొని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. కాస్త కొద్ది కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే సొరకాయలో కూడా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మనం పిండిని పిసకడం అయిన తర్వాత కాసేపటికి పిండిలోంచి అందులోంచి కూడా వాటర్ వస్తాయి. సో పిండి లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎక్కువగా వాటర్ వేయకుండా కొద్దిగానే వాటర్ వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా కలిపిన పిండి ముద్దని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ కానీ లేదంటే మీరు మీ ఇంట్లో యూజ్ చేసే సర్వపిండికి యూజ్ చేసే గిన్నెలు ఉంటాయి కదా, అందులో కానీ ఇలా ఒక ముద్ద తీసుకొని పిండిని కాస్త ముద్దలాగా తీసుకొని ఆ ముద్దని ఇలా ప్యాన్కి కాస్త ఆయిల్ రాసి ఇలా ఒత్తుకోవాలి. ఒకసారి చూడండి, పిండి అనేది నేను ఇలా అంటుంటే స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి పిండి గట్టిగా అయిపోయినా కానీ అంత తొందరగా స్ప్రెడ్ అవ్వదన్నమాట. కాబట్టి కొంచెం పిండి అనేది మనం ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే వెళ్ళాలి. మరీ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా ప్రెస్ చేసుకొని ఇలా ప్యాన్కి ఇలా రౌండ్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టాక మధ్యలో హోల్స్ లాగా చేసుకోవాలి. ఈ హోల్స్ మధ్యలో కాస్త ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా వేసాక ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టుకొని ఒక 2 సెకండ్స్, 2-3 సెకండ్స్ అనేవి ప్యాన్ బాగా హీట్ అయ్యేలాగా ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 5 to 10 seconds అనేవి హై ఫ్లేమ్లో పెట్టాలి. దీనిపైన మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టుకున్నాక హైలో పెట్టుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఈలోపు ఇంకొక ప్యాన్ కానీ ఏదైనా గిన్నె కానీ తీసుకొని అందులో కూడా ఇలానే పెట్టుకొని హోల్స్ చేసి మధ్యలో ఆయిల్ అనేది వేసుకొని ఇది కూడా ఇంకో స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూసుకోవాలి. ఒక 5 to 10 మినిట్స్లో మనకి sarvapindi అనేది రెడీ అయిపోయింది. చూసారా, ఎంతో టేస్టీ అయిన sarvapindi రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.